రైతు భరోసా వస్తా ఉంది విద్యా దీవెన వస్తా ఉంది విద్యా పథకం వస్తా ఉంది పుస్తకాలు వస్తా ఉన్నాయి బ్యాగులు వస్తా ఉన్నాయి బట్టలు వస్తా ఉన్నాయి అన్నీ కూడా ఉచితంగా వస్తా ఉన్నాయన్న నిజంగా ఎవరు కూడా ఏ ప్రభుత్వంలో ఇంత లబ్ధి ప్రతి సామాన్యునికి చేరలేదు మీ ప్రభుత్వంలో మాత్రమే మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాత్రమే చేరిందనా అందుకు చాలా సంతోషిస్తా ఉన్నాం అంత మాత్రమే కాకుండా అంత మాత్రమే కాకుండా ఏ రాష్ట్రంలో కూడా బీజేపీ ఎమ్మెల్యే కానీ కాంగ్రెస్ ఎమ్మెల్యే కానీ ఉంటా ఉంటారు ప్రతి చోట కూడా మన రాష్ట్రంలో ఖచ్చితంగా బీజేపీ ఎమ్మెల్యే లేనే లేడు కాంగ్రెస్ ఎమ్మెల్యే లేనే లేడు అందుకు కారణం మీరు మీ జైత్ర యాత్ర కొనసాగుతూనే ఉంది కేవలం వైసీపీ వాళ్ళు మాత్రమే ఉంటా ఉన్నారు నిజంగా శత్రువులు సైతం ప్రేమించగలుగుతూ ఉన్నారు సార్ మీరు మనకు పోటీ వేసినా ఏయకపోయినా పర్వాలేదు వాళ్లకు లబ్ధి చేకూరాలా వాళ్ళకు అర్హత ఉంటే చాలు వాళ్ళకు పథకం చేరాలనే వాలంటీర్ సిస్టమ్ సిస్టమ్ పెట్టి నిజంగా ప్రతి ఒక్క ప్రతి ఒక్క పేపర్ కూడా ప్రతి ఒక్క అప్లికేషన్ కూడా వాళ్ళ ద్వారా పెట్టించగలిగి ప్రతి లబ్ధి చేకూరుతా ఉంది కాక మా యొక్క ఎమ్మెల్యే గారు కూడా శత్రువుని సైతం ప్రేమిస్తా ఉన్నారన్న ఒక చిన్న ఉదాహరణ చెప్తాను అన్నా ఈ పక్క కూర్చోండి ఈ పక్క రోడ్ అన్న ఇది కొత్తపల్లె గ్రామానికి వెళ్తది మాజీ మంత్రి మాజీ మంత్రి గ్రామానికి వెళ్ళే రోడ్డు ఆమె కూడా తను మంత్రిగా పనిచేసినప్పుడు రోడ్డు వేపించలేదు కానీ మా అన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇప్పుడు రోడ్డు వేపించారన్నా నిజంగా శత్రువులు శత్రువును సహితం ప్రేమించేటువంటి గుణం నిజంగా ఇంకా చాలా మంది మాట్లాడాలి కాబట్టి నేను అవకాశం వాళ్ళకి ఇస్తున్నాను థ్యాంక్ యూ అన్న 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 దయచేసి అందరు కూర్చోవాలి కూర్చోవాల బా ఎవరికి కనపడ్డం వెనకల వాళ్ళకు ఎనకల వాళ్ళకు కనపడ్డం కూర్చోవాలబ్బా కూర్చోండి బాబు అంతా కూర్చుంటేనే మాట్లాడే దానికి అవకాశం ఉండే వెనకల వాళ్ళకి ఏం కనపడడం లేదు అందరు లేస్ నుంచింటే కూర్చుంటుంది అందరు కూర్చోవాలన్నా కూర్చోవాలి బ్రదర్ ఇక్కడ బ్రదర్స్ కొంచెం కూర్చోవాల బా మీరు అంతా కూడా కూర్చోవాలన్నా తప్పదు కూర్చోండి బా మీరు కూడా కూర్చోండి అందరు కూర్చుంటేనే వెనకల వాళ్ళకి కనపడుతుంది అంతా కూర్చోండి అమ్మా కూర్చోండి నుంచి అందరు కూర్చోండి అందరు ఈ పక్కన ఒకసారి మైక్ ఇవ్వండి ఈ పక్కన అందరినీ అందరినీ కూర్చోబెట్టి శంకర్ సార్ అందరినీ కూర్చోబెట్టమాట దానికి ఎవరైనా మాట్లాడేవాళ్ళనుకునే ఎవరైనా ఉంటే ఇంకా ఇంకా లాస్ట్ ఇద్దరు ముగ్గురు మాట్లాడించండి అమ్మా ఎవరైనా ఉంటే ఈ ఊరు వాళ్ళని మాత్రమే ఎవరైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడు వాళ్ళ అక్క చెల్లెమ్మలు ఏమైనా మాట్లాడాలి ఏమంటే చూసుకోండి సార్ వాళ్ళకి ఇవ్వండి ఒక్కసారి ఇక్కడ ఇచ్చి అక్కడ ఆకలి వేదిక వేదిక కలిగించిన పెద్దలకు సార్ జగన్మోహన్ రెడ్డి గారు నేను ఎరగుంట్ల వాసిని నా పేరు వెంకటేశ్ యాదవ్ నేను గుండమ్మ కొడుకుని ఎరగుంట్ల రోడ్డు మీద ఉండేవాడిని సార్ ఈ ప్రభుత్వంలో ఏ లబ్ధి పొందని క్రమం లేదు గృహము లేదు అంతేకాకుండా ఈ ఊరు మల్లెపూలకు ఫేమస్ రైతులకు ఫేమస్ ఇది జిల్లా నంద్యాల జిల్లా అంటే ఇది సీడ డిస్టిక్ అంటే ఈ దేశంలో ఎక్కడ వాన పడకపోయినా ఇక్కడ వాన పడతాది అంటే ములకెత్తే విత్తనాలకు చిగరించయసులా మీరు తోడయ్యారు ఆర్మిక గ్రంథాల ద్వారా నేను అడిగేది ఒక్కటే ఈ ప్రాంతంలో ఈ ప్రాంతం అంటే రైతులకు ముఖ్యంగా ఉండాలా రౌడీసాలకు ఉండకూడదు పగలు పండితాలు ఉండకూడదు మేధావులు ఆలోచించాలా నేను అడుగుతున్నాను ఒక్కటే జగన్ గారికి సార్ మనము పోరాడేది ముగ్గురుతో కానీ జగన్ అనేవాడు ఒక్కడే జగన్ ఎందుకు ఒక్కడే అంటే రాజన్న బిడ్డ కాబట్టి తన ఎంచుకున్న మార్గంలో ఎన్నో ఉదొడుకలు తనకు తన వాళ్లకు అండదండగా ఉండేటువంటి జగన్ కు ఒక మాట చెప్పాలనుకున్నా సార్ మీలాంటి మేధావులకు ఒక చిన్న వినపం జగన్ గారు మాకు వెళ్ళి చూస్తా అని కోరుతున్నాను సార్ అన ఇక్కడ ఈ ఊర్లో మల్లెపూల కానీ హార్టికల్చర్ కానీ వ్యవసాయానికి కానీ ఒక ప్రాసెసింగ్ యూనిట్ వస్తే మన ప్రభుత్వంలో బాగుంటుంది ఎందుకంటే ఇది డిస్టిక్ డిస్టిక్ సార్ అదే కాకుండా నేను కూడా ఒక అగ్రికల్చర్ అగ్రికల్చర్ చదిన వాడిని ఒక కాలేజీలో పనిచేస్తున్న వాడిని సార్ వచ్చే రోజులలో మెరుగైన ఉద్యోగాలు కల్పించాలని కోరుకుంటున్నాను సార్ అదే కాకుండా ఈ ప్రాంతంలో ఎక్కువ వైస వ్యవసాయ ఆరాధనటువంటి పంటలు పండిస్తారు సార్ అదే కాకుండా ఇక్కడ ఒక ప్రాసెసింగ్ యూనిట్ తో పాటు కొత్త కొత్త ఉపయోగాలు ఉపయోగాలు ఉండాలని అక్క ఇక్కడ మాట్లాడతారు అందరు నిలబడితే ఎనకల వాళ్ళకి ఎట్టగా పడతారు దయచేసి కూర్చోండి అబ్బా అందరూ ఎనకల వాళ్ళకి ఎట్ట కనబడతారబ్బా ఒక్కసారి అందరు కూర్చోండి అన్న అందరు కూర్చోవాలి అసలు అందరు కూర్చుంటే వెనక వాళ్ళకి అంతా కనబడతారబ్బా అంత అక్క చివర చివర మాట్లాడేదే అక్క ఒక్క మంచి కూర్చోబా మాట కూర్చో కూర్చోండి అమ్మా కూర్చోండి ఒక్కసారి కూర్చోండి అన్న మాట వినండి కూర్చోండి అక్క నువ్వు మాట్లాడమ్మా ఇంకా లాస్ట్ చివరిగా మాట్లాడదాం హలో హలో చెప్పండి అమ్మా అక్క పేరు చెప్పా పేరు చెప్పి మాట్లాడక హలో నావి సావిత్రి నాకు ఎంత నీరాసరి జరిగిందని పన్నెండు లక్షల డబ్బులు ఖర్చు అయినాయి నాకు నాని అన్న మూడు లక్షలు డబ్బులు ఇచ్చినాడు వాళ్ళు మీకు ఇద్దరికి ధన్యవాదాలు నాకు అంత గారికి మాట్లాడలేను ఓకే థ్యాంక్ యూ ఇంకా సార్ ఎర్రగుండ గ్రామం సార్ మాది మా అక్కకి న్యూరో సర్జన్ ఒక ఆరు నెలల కిందట ఆపరేషన్ చేశారు సార్ ఇది ఎమ్మెల్యే సారు కొద్దిగా కొద్దిగా మూవ్ చేసుకొని ఫైల్ని కొద్దిగా అల్లగడ సీఎంఆర్ఎఫ్ లిప్ కింద పంపారు మాది ఎరగుండ గ్రామమే సార్ మొన్న రీసెంట్గా కూడా సార్ వాళ్ళు ఒక సీఎంఆర్ఎఫ్ నుండి మూడు లక్షలు చెక్ కూడా సార్ అక్కకి కర్నూలు జిల్లా అమిలీ హాస్పిటల్లో సర్జన్ న్యూరో సర్జన్ చేశారు సార్ పదకొండు లక్షలు ఆపరేషన్కి అయింది సార్ ఈ మధ్య అక్కడ మన ఆరోగ్యశ్రీ వర్తిందని చెప్పింటే ఆ మిలి హాస్పిటల్లో నేను ఏం చేశానంటే సీఎంఆర్ వాళ్ళ కింద అన్ని ఫైల్స్ అలా తీసుకొచ్చుకొని సార్ మన ఎమ్మెల్యే సార్ గారికి అక్కడ కలిసాను సార్ ఎమ్మెల్యే సైన్ చేసేసి అది సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ కార్డ్కి పంపారు సార్ రీసెంట్గానే నాకు ఈ మధ్య కాలంలో అంతే ఒక వన్ వీక్ బ్యాక్ క్రితమే సార్ వాళ్ళు కూడా చెక్ ప్రొవైడ్ చేశారు త్రీ ల్యాక్స్ కూడా వచ్చింది సార్ అందుకే ఈ విషయాన్ని సభాముఖంగా మీ ముందర తెలియజేసుకుందామని ఈ మైక్ తీసుకోవాల్సి వచ్చింది సార్ అంతేలా మా దీనికి సహాయపడినందుకు సార్ గారికి మీకు సార్ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి సార్ మీరు ఇక్కడికి ఈ గ్రామానికి రావడము ఈ చుట్టుపక్కల చిన్నపల్ల టూకి రావడం నాకు చాలా సంతోషంగా సార్ యాక్చువల్గా మీ నాన్నగారి తరఫున నేను గ్రాడ్యుయేషన్ ఇంజనీరింగ్ కూడా పూర్తి చేశాను సార్ నేను ఇది ఫస్ట్ టైం చూడండి సార్ చాలా సంతోషంగా సార్ మా అక్కకి నువ్వు ఇంత సాయం చేసినందుకు చాలా థ్యాంక్ యూ సార్ చాలా చాలా థ్యాంక్ యూ సార్ ఓకే సార్ ధన్యవాదాలు సార్ ఇంకా అక్క మా అన్నా కూర్చోవాలి అన్న అందరు కూర్చోవాలి దయచేసి కూర్చోండి ప్లీజ్ మాట్లాడన్నా మాట్లాడి పేరు చెప్పి గౌరవనీయులైన సీఎం సార్ గారికి నా కృతజ్ఞతలు మా గ్రామానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ నమస్కారాలు సార్ మాకు వర్షం పడకుండా కెనాల్ కాలం ఉంది వ్యవసాయం మీద ఆధారపడిన కుటుంబాలు ఎక్కువ ఎక్కువ ఉన్నాయి ఇక్కడ యాంత్రీకరణ కానీ ఎరువులకు కానీ ఇంపు సబ్సిడీలు విత్తనాలు కానీ అందజేసి వీళ్ళందరినీ ప్రోత్సహించే చాలా మంచిది నంద్యాల ఆళ్ళగడ్డ ఇదంతా వ్యవసాయం వ్యవసాయం మీద ఆధారపడిన చేస్తూ ఉన్నావే సార్ వీళ్ళకందరికీ యాంత్రీకరణ అదే తర్వాత వ్యవసాయ రుణాలు ఇప్పుడు కొన్ని రుణమాఫీ కింద ఏదైనా చేసే అవకాశం ఉంటే రైతులందరూ బాగుడతారు సార్ మీ అందరికీ శంకర్ శంకర్ హలో పాపించి రాలేదు సార్ పని చేయలేదు ఏం చేయలేదు సార్ అవి అమ్మాయి కన్ను కూడా కనపడదు సార్ ఎలా బతకాల సార్ అమ్మాయి మీరు సహాయం చేస్తారని సార్ మాకు జగన్ ఉండడానికి సహాయం చేయండి సార్ ఎట్లా బతకాలి సార్ పాప కృష్ణ దగ్గర పిలుచుకున్నాం సార్ విషయాలు కనుక్కుమని ఎం దగ్గరమ్మా అక్క ఇటు ఏమో ఇంత వచ్చి విషయాలు కనుక్కుందాం తలు ఏమైందో కనుక్కుందాం విషయం విషయాలు చెప్తుర్రు అన్నా అందరూ కూడా మాటలు మాత్రమే కాదు హృదయాలతో మిమ్మల్ని దీవించారు మళ్ళా ముఖ్యమంత్రిగా రావాలని చెప్పి కోరుకున్నారు చాలా సంతోషం జై జై మీ అందరి ప్రేమానురాగాలకు రాగాలకు ప్యాయతలకు పేరు పేరు నా హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాను వీలైనంత ఎక్కువ మందితో మాట్లాడించే ప్రయత్నం చేశాం అందరితో బహుశా మాట్లాడే అవకాశం పరిస్థితులు కూడా సమయాభావ కారణం వల్ల అందరికీ ఉండకపోవచ్చు కాబట్టి మీ అందరికీ ఎలాగూ స్లిప్పులు ఇచ్చారు ఆ స్లిప్పులో మీరు ఏదైనా సలహాలు ఇవ్వాలనుకునేటివి ఆ బాక్స్లో వేస్తే ఎట్టగో నా దగ్గరకు వస్తాయి దాంట్లో ఏదైనా మనం ఏదైనా సలహా తీసుకొని ఉన్న వ్యవస్థను ఇంకా అంత బాగుపరిచే కార్యక్రమంలో భాగంగా ఇంకా ఏమైనా బెటర్గా చేయగలిగే అవకాశాలు పరిస్థితులు ఏదైనా ఉంటే ఖచ్చితంగా చేసేందుకు మీ సలహాలు మీ సూచనలు ఉపయోగపెట్టుకుంటాను అని కూడా మీ అందరితో కూడా మరొకసారి తెలియజేస్తూ మీరు వచ్చి మీ సలహాలు మీ సూచనలు ఇస్తూ ఈ కార్యక్రమంలో పాలుపంచుకున్నందుకు ఈ గ్రామవాసులందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా పేరు పేరున మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను we